లక్ష్మి గారు, నార్మల్గా ఆడవాళ్ళు కూడా వెళ్ళి తలనీలాలు ఇస్తూ ఉంటారు పుణ్యక్షేత్రాల దగ్గర. అసలు ఆడవాళ్ళు ఇవ్వొచ్చా?
ఆడవాళ్ళు తలనీలాలు అనేటటువంటిది ఇవ్వచ్చా అంటే అమ్మా, ఇప్పుడు అందరూ కూడా ఇస్తున్నారు. అయితే ఆడవాళ్ళు సుమంగళి స్త్రీలు అయితే కనుక అసలు ఇవ్వకూడదనే చెప్తారు.
ఓకే.
ఎందుకంటే ముత్తైదుతనం కదా, అందుకని చెప్పి ఇవ్వకూడదనే చెప్తారు. కానీ కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఉదాహరణకి కొన్ని సందర్భాలు ఉంటాయమ్మా, అప్పటికప్పుడు మొక్కుకుంటారు, నిలువు దోపిడీ ఇస్తామని మొక్కుకుంటారు.
ఓకే.
అంటే ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది. ఎవరికో ఈ మధ్య జరిగింది కూడా నేను చెప్తాను. భర్తకి యాక్సిడెంట్ అయింది ఒక ఆవిడ, మా బంధువులు ఆవిడకి, ఆవిడ నిలువు దోపిడీ ఇస్తానని అనుకున్నదట.
ఓకే.
అలాంటప్పుడు నిలువు దోపిడీ ఇస్తాననుకున్నప్పుడు ఏమిటి, ఆ సమయంలో ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు, బంగారము వాటితో సహా ఈ జుట్టు కూడా అనమాట.
మొత్తం.
ఎందుకని వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఇస్తారు కదా, మరి వెంకటేశ్వర స్వామికి ఇచ్చేటటువంటిది ఏమిటి, తల నీలాలు కదా, అందుకని దానిలో భాగంగా కూడా ఇస్తారు.
ఓకే.
అటువంటి సందర్భాల్లో ఇవ్వవచ్చు ఆడవాళ్ళు.
ఓకే.
అదే ఒక్కోసారి బిడ్డలకి బాగోదు, లేకపోతే భర్తకి బాగోదు, ఏదో ఒక సందర్భం, అట్లాంటి సందర్భం వస్తుంది, ఆపద సమయం, అలాంటప్పుడు మొక్కుకుంటారు, అటువంటప్పుడు ఇవ్వచ్చు.
ఓకే.
అంతేగాని సాధారణంగా మటుకు ఆడవాళ్ళు తలనీలాలు అనేటటువంటిది ఇవ్వవలసినటువంటి పనేం లేదు. వాళ్ళు 3 కత్తెరలు ఇస్తే సరిపోతుందన్నమాట.
ఓకే.
అప్పుడు వాళ్ళు తలనీలాలు, మగవాళ్ళు ఇస్తే తలనీలాలు ఎంతటి ఫలితం వస్తుందో మామూలుగా సాధారణ సమయంలో ఆడవాళ్ళు ఈ 3 కత్తెరలు ఇస్తే కూడాను అంతే ఫలితం వస్తుంది. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఈ ఆపద సమయంలో మొక్కుకుంటారు కదా, అటువంటప్పుడు మటుకు ఖచ్చితంగా మొక్కును మటుకు ఉంచుకోకూడదు.
ఓకే.
అప్పుడు నేను మొక్కుకున్నానండి, ఆ బాధలో ఉన్నాను, ఆ బాధ తీరిపోయింది, అది గట్టెక్కేసాము, మరి తత్సమానమే అంటున్నారు ఇప్పుడు, మరి ఇప్పుడు 3 కత్తెరలు ఇస్తే సమానం అన్నారు, ఇప్పుడు ఇవ్వచ్చా అంటే దానికి సమానం కాదు. ఎందుకని ఇప్పుడు మొక్కుకున్నారు కదా, మొక్కుకున్నప్పుడు మటుకు ఇవ్వవలసిందే.
ఓకే. ఓకే.
మామూలుగా అయితే కనుక ఇప్పుడు ఉదాహరణకి భార్య భర్త ఇద్దరు తిరుమల వెళ్ళారండి, భర్త తలనీలాలు ఇస్తున్నారు, అప్పుడు భార్య 3 కత్తెరలు ఇస్తే సరిపోతుంది. అది సాధారణంగా.
ఓకే.
మళ్ళీ ఎప్పుడైనా ఆపద సమయంలో మొక్కుకుంటే మటుకు ఇవ్వాలి అది.
ఓకే. చాలా చక్కగా వివరించారు లక్ష్మి గారు. నమస్కారం.
నమస్కారం.